తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి మాసోత్సవాల్లో అత్యంత ముఖ్యమైనదిగా భావించే Dhanurmasam డిసెంబర్ పదహారవ తేదీన ప్రారంభం కానుంది. రేపు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై మూడు నిమిషములకు ధనుర్మాస ఘడియలు ప్రారంభం కానున్న నేపథ్యంలో డిసెంబర్ పదిహేడవ తేదీ నుండి స్వామివారికి నిర్వహించే సుప్రభాత సేవాస్థానంలో తిరుప్పావై నివేదిస్తారు. కాగా జనవరి పద్నాలుగున ధనుర్మాస ఘడియలు ముగియనున్నాయి. Dhanurmasam సందర్భంగా శ్రీవారికి విశేష కైంకర్యాలు నిర్వహిస్తారు. బిల్వపత్రాలతో సహస్రనామార్చన చేస్తారు. శ్రీవిల్లి పుత్తూరు చిలుకలను ప్రతిరోజు స్వామివారికి అలంకరిస్తారు. Dhanurmasam సందర్భంగా శ్రీవారికి విశేష నైవేద్యాలుగా దోశ, బెల్లం దోశ, సొండలు, సీర, పొంగల్ వంటి ప్రసాదాలను నివేదిస్తారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి మాసోత్సవాల్లో అత్యంత ముఖ్యమైనదిగా భావించే Dhanurmasam డిసెంబర్ పదహారవ తేదీన ప్రారంభం కానుంది. రేపు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై మూడు నిమిషములకు ధనుర్మాస ఘడియలు ప్రారంభం కానున్న నేపథ్యంలో డిసెంబర్ పదిహేడవ తేదీ నుండి స్వామివారికి నిర్వహించే సుప్రభాత సేవాస్థానంలో తిరుప్పావై నివేదిస్తారు. కాగా జనవరి పద్నాలుగున ధనుర్మాస ఘడియలు ముగియనున్నాయి. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, చెప్పండి, ఏదైతే Dhanurmasam డిసెంబర్ పదహారవ తేదీన ప్రారంభం కానుంది, శ్రీ వెంకటేశ్వర స్వామి మాసోత్సవాలు అత్యంత ముఖ్యమైనదిగా భావించే Dhanurmasam గురించి తాజా అప్డేట్ ఏంటి?
రైట్ రహీం, తిరుమల శ్రీవారి ఆలయంలో నిత్య ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇందులో ముఖ్యంగా మాసోత్సవాలలో భాగంగా డిసెంబర్ పదహారవ తేదీ నుంచి జనవరి పద్నాలుగవ తేదీ వరకు కూడా Dhanurmasam కార్యక్రమాన్ని టీటీడీ నిర్వహించనుంది. ఈ నేపథ్యంలో డిసెంబర్ పదిహేడవ తేదీ నుంచి కూడా సుప్రభాత స్థానంలో తిరుప్పావై టీటీడీ నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ తిరుప్పావై కార్యక్రమానికి సంబంధించి పదహారవ తేదీ ప్రారంభం కానున్న ఈ నేపథ్యంలోనే మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల నుంచి ధనుర్మాస గడియలు ప్రారంభం కానున్న నేపథ్యంలో డిసెంబర్ పదిహేడవ తేదీ నుంచి కూడా స్వామివారికి నిర్వహించే సుప్రభాత సేవ ఆ ప్రాంతంలో సుప్రభాతం జరిగే సమయంలో నుంచి కూడా ఈ తిరుప్పావై కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో పదిహేడవ తేదీ నుంచి కూడా శ్రీవారి ఆలయంలో సుప్రభాత స్థానంలో తిరుప్పావై కార్యక్రమాన్ని కూడా టీటీడీ నిర్వహించనుంది. అందుకు తగ్గ ఏర్పాట్లను కూడా అన్ని కూడా పూర్తి చేసిన పరిస్థితి. ధనుర్మాసం సందర్భంగా శ్రీవారికి విశేష కైంకర్యాలు కూడా నిర్వహించడం ఆనవాయితీ. ఇలాగే బిల్వపత్రాలతో సహస్రనామార్చన చేస్తారు. అలాగే శ్రీవల్లి పుత్తూరు చిలకలను ప్రతిరోజు కూడా స్వామివారికి అలంకరిస్తారు. అలాగే ధనుర్మాసం సందర్భంగా శ్రీవారికి విశేషమైన నైవేద్యాలను కూడా ఆ టీటీడీ సమర్పిస్తూ ఉంటుంది. ఇందులో భాగంగానే ఆ దోశ, అలాగే బెల్లం దోశ, సుండలు, సీర, పొంగల్ వంటి ప్రసాదాలను కూడా స్వామివారికి నైవేద్యంగా నివేదిస్తారు. ఏదైతే ఆ పురాణాల ప్రకారం ఆ విష్ణుమూర్తి శయనింపు సేవలో ఉన్న సందర్భంలో ఈ తిరుప్పావై కార్యక్రమాన్ని నిర్వహిస్తారు అనేసి ప్రతీతి. ఈ నేపథ్యంలోనే తిరుమల శ్రీవారి ఆలయంలో కూడా సుప్రభాత స్థానంలో, అంటే ఈ నెల రోజుల పాటు తిరుమల శ్రీవారి ఆలయంలో సుప్రభాతానికి బదులు తిరుప్పావై కార్యక్రమాన్ని టీటీడీ నిర్వహిస్తుంది అనేసి చెప్పాలి. దానికి సంబంధించి ఇప్పటికే అన్ని అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేసిన పరిస్థితి. సుప్రభాతం అంటే ఈ నెల రోజుల పాటు కూడా శ్రీవారి ఆలయంలో సుప్రభాత సేవ దర్శనం కూడా ఉండదు. తిరుప్పావై కార్యక్రమం కార్యక్రమంలో భాగంగానే సుప్రభాత సేవను కూడా రద్దు చేసిన పరిస్థితి అయితే ఉంటుంది. స్వామివారికి ఏకాంతంగా సుప్రభాతం నిర్వహించిన తరువాత ఈ తిరుప్పావై కార్యక్రమాన్ని కూడా ఆ టీటీడీ అధికారులు, అర్చకులు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఆ Dhanurmasam ప్రారంభం నుంచి కూడా తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ తిరుప్పావై కార్యక్రమాన్ని ఆ అర్చకులు ఎంతో ఘనంగా నిర్వహిస్తారని చెప్పాలి. అర్ధరాత్రి సమయాలలో ఏదైతే సుప్రభాతం సమయంలో ఈ తిరుప్పావై ఆ పట్టణం ఆలయంలో ఆ నిర్వహిస్తారు. ఆ దాదాపు గంట సేపు పాటు ఈ తిరుప్పావై ఆ పట్టణం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆ రంగనాయకుల మండపంలో దీనికి సంబంధించి అర్చకులు, అలాగే ఆ పెద్ద జీయంగారులకి, చిన్న జీయంగారులకు సంబంధించిన ఆ అర్చక ఆ సమూహం అంతా కూడా ఈ తిరుప్పావై కార్యక్రమంలో పాల్గొంటుంది. దీనికన్నిటికీ కూడా టీటీడీ ఇప్పటికే అన్ని ఏర్పాట్లను కూడా చేసి తిరుప్పావై ని నిర్వహించడానికి ఏర్పాట్లను అయితే పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది.
Right Ramana, right, thank you for update.